తమలాగే తమ బిడ్డలు బతకొద్దని పెంచి పెద్ద చేసి అప్పులు చేసి పట్నంలో ఉన్నత చదువులు చదివించి వాళ్లకు మంచి ఉద్యోగాలు వస్తాయని, అప్పుడు వాళ్లే చేసిన అప్పులు తీర్చి మనల్ని సుఖంగా పోషిస్తారని కలలు కంటున్నారు వీరయ్య జానమ్మ దంపతులు. ఇలా కొంతకాలమైంది. కొడుకు రమేష్, కూతురు లక్ష్మి ఉన్నత చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగ ప్రయత్నాలు మొదలు పెట్టారు. ఈ మధ్యలో వాళ్ళ ప్రయాణ ఖర్చులకు, చేసిన ఖర్చులకు, పుస్తకాలకు, పరీక్ష రుసుములకు, కొత్త బట్టలకు ఊళ్ళో ఇంకొంత అప్పు చేశాడు. ఒకరోజు ఉన్నట్టుండి ఆనందంగా కొడుకు కూతురు వచ్చారు.
నాన్న నాన్న, నీ కల నెరవేరే రోజు, కష్టాలు తీరిపోయే రోజు వచ్చింది నాన్న. చెల్లి నేను మంచి ఉద్యోగాలకు అర్హత సంపాదించాము. రెండు నెలల్లో ఉద్యోగాల్లో చేరిపోతాము. మనందరం పట్నంలో పెద్ద బంగ్లాలో ఉందాం నాన్న. కాకపోతే ఎంతో మందిని కాదని మమ్మల్ని ఎంపిక చేసిన మధ్యవర్తి ఒక ఆయన ఉన్నాడు నాన్న. ఆయనకు చెరో ఐదు వేలు ఇస్తేనే ఉద్యోగం ఖరారు చేస్తా అంటున్నాడు నాన్న. ఈ అవకాశం అందరికీ రాదు నాన్న. అమ్మా, రోజు నువ్వు చేసే పూజల వల్లను నీ మంచితనం వల్లను మనకి ఈ అదృష్టం తలుపు తట్టింది నాన్న.
కొడుకు ఉద్యోగం వచ్చిందని చెప్పగానే వీరయ్యకు ఎంతో సంతోషం కలిగింది. తన జీవిత కోరిక తీరబోతున్నందుకు ఎంతో ఆనందించాడు. కాని అంతలోనే ఇద్దరి ఉద్యోగాలకు పదివేలు కట్టాలని చెప్పేసరికి ఉన్న ఆనందం పోయి ఆందోళనలో చెందసాగాడు. సరేలే చేద్దాంలే అని చెప్పాడు. ఆ రాత్రి భార్య భర్తతోని మళ్లీ గొడవ పెట్టుకుంది. అప్పు చేయవద్దని చెప్పింది.
ఏమేం మనం చేస్తున్న వృత్తి మన తాత ముత్తాతల నుండి వస్తుంది. మా తాత మా అయ్యను చదివించకుండా చెరువుల చుట్టూ తిప్పి బట్టలు ఉతికించి తన వృత్తిని నేర్పాడు. మా అయ్య కూడా అదే పని చేశాడు. గానుగెద్దులా తిరిగిన చోట తిరుగుతూ ప్రపంచం తెలియకుండా నన్ను తనలాగే చేశాడు. ఇప్పుడు నేను కూడా నా బిడ్డలను నాలాగే తయారు చేస్తే ఇక మార్పుకు తావెక్కడుంటుంది? అందుకని నా పిల్లగాళ్ళను పెంచి పెద్ద చేసి చదివించి గొప్పవాళ్ళను చేసి సంఘంలో గర్వంగా తలెత్తుకుని బతకాలనేది నా ఆశయమే. అందుకే నా దగ్గర డబ్బులు లేకపోయినా అప్పులు చేసి వాళ్ళని చదివించాను. ఇప్పుడు నా ఆశయం నెరవేరే సమయంలో వెనకడుగు వేయను.
అలా భార్యకు చెప్పి ఆ రాత్రంతా నిద్ర లేకుండా పదివేలు ఎలాగా అనుకుంటూ ఆలోచిస్తూనే ఉన్నాడు. మర్నాడు పొద్దున్నే లేచి భూషయ్య ఇంటికి వెళ్ళాడు.
ఏరా వీరయ్య, ఏంట్రా ఏదో సాధించిన వాళ్ల మొహంతా కళకళ్లాడిపోతుంది. చూడబోతే పాత బాకీ తీర్చడానికి వచ్చావనుకుంటా. చాలా సంతోషం రా. వెళ్ళు రాసిచ్చిన కాగితం పట్టుకురానా?
భూషయ్య బాబు గారు, దేవుడు నన్ను పేదోడిగా పుట్టించిన చివరకు నా మొర ఆలకించి నా బిడ్డలకు మంచి ఉద్యోగాలిచ్చాడు. ఇప్పుడు నా మనసంతా ఆనందంతో నిండిపోయింది బాబు. కాకపోతే చెరువు ఐదు వేలు పెడితేనే ఉద్యోగాలు వస్తాయట. మీకు పాత బాకీ ఇంకా తీర్చనే లేదు. మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని అడగాలనుకున్నా, కానీ ఏమి చేయాలో తెలియక ఎటూ పాలుపోక మీ దగ్గరకు పరిగెట్టుకుంటూ వచ్చాను. ఇప్పుడు మీరే నాకు దిక్కు. ఎలాగైనా పదివేలు ఇవ్వండి బాబు. మీ కాళ్ళు పట్టుకోమన్నా పట్టుకుంటాను. ఇల్లు పెట్టుకుని డబ్బులు ఇవ్వండి అయ్యా. అరే వీరయ్య, నీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తే నాకు సంతోషమేరా. నువ్వు కష్టజీవి, చాలా మంచివాడివి. బిడ్డలకు తన జీవితాన్ని త్యాగం చేసే కన్నతండ్రి అరుదుగా ఉంటాడు. నువ్వు నాకు ఎప్పటి నుంచో తెలుసు. నేను వడ్డీ వ్యాపారిని అన్న విషయం పక్కన పెట్టి ఒక్క విషయం చెప్తా విను. వీరయ్య, రోజు రోజుకి నీకు తెలియకుండానే అప్పులు ఊబిలో కూరుకుపోతున్నావు. జాగ్రత్త. నీకు వృద్ధాప్యం వచ్చింది, ఒంట్లో శక్తి కూడా తగ్గింది. ఉన్న ఒక్క ఇంటి మీద ఎంతగానో అప్పు చేస్తావురా. ఈ రోజుల్లో ఎవరినీ నమ్మటానికి వీల్లేదు. సమయం మనది కానప్పుడు తాడే పామే కరుస్తుంది. జాగ్రత్తరా. సరే, నువ్వు అడుగుతున్నావు కాబట్టి డబ్బులిస్తాను. పోయినసారి రాసిన కాగితాన్ని ఆ డబ్బు ఈ డబ్బు కలిపి తిరగరాస్తాను. సంతోషంగా డబ్బు తీసుకువెళ్ళు, కానీ జాగ్రత్తగా ఉండు. ఎవరిని నమ్మటానికి వీల్లేదు.
అలా భూషయ్య వీరయ్యకు సొంత ఇల్లు ఉంది కాబట్టి మళ్లీ కాగితం రాయించుకుని పదివేలు ఇచ్చాడు. భూషయ్య ఇచ్చిన డబ్బు తీసుకుని ఆనందంగా ఇంటికి వచ్చి బిడ్డలకు ఇచ్చాడు.
అరే నాయనా, తెచ్చాన్రా, డబ్బు తెచ్చాను. వెంటనే చెల్లి నువ్వు పట్నం వెళ్ళి ఉద్యోగానికి కట్టేయండి. ఈ రోజు కోసమే ఇన్నాళ్ళు ఎదురు చూశాను. దేవుడు మన దయతల్చాడు. ఇక మన కష్టాలన్నీ తీరిపోనున్నాయి. ఉద్యోగంలో చేరాక వెంటనే ఇంటికి రండి నాయన, గుడిలో అర్చన చేయించాలి.
అలా కొడుకుకి డబ్బు ఇచ్చి వాళ్లతో పాటు తల్లిదండ్రి బస్సు ఆగే స్థలం వరకు నడుచుకుంటూ వెళ్లాడు. బస్సు ఎక్కే వరకు ఎన్నో జాగ్రత్తలు చెప్పి బస్సు ఎక్కించి తిరిగి ఇంటికి వచ్చాడు.
ఏదో ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉందే. ఈ రోజు కంటి నిండా నిద్రపోతాను. చూసావా జానమ్మ, ఆనాడు పిల్లగాళ్లకు చదువు వద్దని చెప్పావు. ఇప్పుడు చూడు వాళ్ళెంత ప్రయోజకులయ్యారు. వచ్చే నెల నుంచి జీతమంతా మనకే ఇస్తారు. ఆ డబ్బుతో చేసిన అప్పులన్నీ తీరుస్తాను. ఊళ్ళో అందరూ నన్ను మంచి బిడ్డలు కన్నవని ఎంతగానో పొగుడుతారు. అప్పుడు ఊరంతా మేసం మేలేసుకొని తిరుగుతానే.
నిజమేనయ్యా, నీ ఆలోచన ఎప్పుడూ గొప్పగానే ఉంటుంది. పేదరికంలో పుట్టినదాన్ని నన్ను చేసుకున్న పాపానికి నువ్వు అప్పుల ఊబిలో కూరుకుపోతావని, నరకయాతన అనుభవిస్తున్నావని నువ్వు బాగుండాలనే అలా చెప్పాను. నన్ను క్షమించయ్యా.
అలా భార్యాభర్తలు ఒకరికొకరు చెప్పుకుని తిరిగి యథావిధిగా ఊళ్ళోకి వెళ్లి బట్టలు తీసుకొచ్చి చెరువులో ఉతికి ఇంటికి వచ్చేవారు. రోజు పట్నంలో ఉద్యోగానికి వెళ్లిన బిడ్డలు ఈ రోజు వస్తారు, రేపు వస్తారు, మాపు వస్తారు అని ఎదురు చూసేవారు. కొన్ని నెలలు గడిచిపోయాయి. బిడ్డలకు ఉద్యోగాలొచ్చాయంటూ డబ్బులు అప్పుగా తీసుకుని ఇంతవరకు ఇవ్వని వీరయ్యను అందరూ నిలదీయటం మొదలుపెట్టారు.
అరే వీరయ్య, పిల్లగాళ్ళకు ఉద్యోగాలు వచ్చి చాలా కాలం అయింది కదా, ఎప్పుడు వస్తారట్రా? ఏమైనా ఉత్తరాలు రాస్తున్నారా? డబ్బు తీసుకొని కూడా చాలా రోజులైంది. ఒక రోజు రెండు రోజులంటే సరే గాని నెలల తరబడంటే ఎలారా? ఎందుకైనా మంచిది, ఒకసారి పిల్లగాళ్ళ పిలిపించు. బాబుగారు, నా బిడ్డలు రత్నాలు లాంటి వారు. వాళ్ళకు కొత్తగా ఉద్యోగాలు వచ్చాయి కదా, పని ఒత్తిడి వల్ల రాలేకపోయి ఉంటారు. రేపు మాపు వాళ్ళ డబ్బులు తీసుకొని వస్తారు బాబు. అందరికంటే ముందు మీ బాకీ తీరుస్తామన్నారు బాబుగారు. నన్ను నమ్మండి, వాళ్ళ మీద నిందలేయకండి బాబు. వీరయ్య, పిల్లగాళ్లకు ఉద్యోగాలు వచ్చాయంటే ఆ గొప్పదనం నీదేరా. మొత్తం మీద అనుకూలం సాధించావు. అవునరా, వాళ్లకు ఉద్యోగాలు వచ్చి ఇప్పటికి ఎన్నో నెలలైంది కదా, ఇంతవరకు ఒక్కసారైనా రాలేదేమిరా? నువ్వు తీసుకున్న డబ్బుకి వడ్డీ కూడా పెరుగుతూనే ఉంది. పిల్లగాళ్ళు డబ్బులు ఎప్పుడు తీసుకువస్తారు? నా బాకీ ఎప్పుడు తీరుస్తావు? నీ ఇంటిని ఎప్పుడు విడిపించుకుంటావు? కొంచెం నువ్వు కూడా ఆలోచించురా.
అలా సోమయ్య గారు బాకీ డబ్బులు అడిగేసరికి వీరయ్య చిన్నబుచ్చుకున్నాడు. పిల్లల ఉద్యోగాల కోసమని డబ్బులు తీసుకున్నాడు. ఇప్పుడు వాళ్ళు ఉద్యోగస్తులైనారు. అప్పుల వాళ్ళు వెంటపడుతున్నారు. వీరయ్యకు ఏం చేయాలో తెలియటం లేదు. పిల్లలు కనీసం ఉత్తరం కూడా రాయలేదు.
ఏమేం పిల్లగాళ్ళు ఇంతవరకు రాలేదేమే. మొన్నటి వరకు కొత్త ఉద్యోగం పని ఒత్తిడిలో ఉన్నారేమో అనుకున్నాను. కనీసం ఉత్తరం కూడా రాయలేదు. అసలు పిల్లగాళ్ళు పట్నంలో ఎలా ఉన్నారో ఏమో, తలుచుకుంటేనే భయం అవుతుందే. ఒకవేళ మనం పట్నం వెళ్దామని ఉన్నా వాళ్ళు ఎక్కడుంటారో మనకు తెలియదాయే. నా మనసు ఎందుకో బాధగా ఉందే.
ఎందుకయ్యా అంత భయం? అన్నీ తెలిసిన వాడివి నువ్వే అలా కంగారు పడితే ఎలా? పట్నంలో ఉండాలంటే మాటలా? ఎంతో తిరగాలి, ఎంతో పని ఒత్తిడి ఉంటుంది. పాపం సమయానికి భోజనం చేస్తున్నారో లేదో. అనవసరంగా కంగారు పడకయ్యా, రేపో మాపో వస్తారులే, ప్రశాంతంగా నిద్రపోవయ్యా. అలా భర్తకు బిడ్డలు రేపో మాపో పిల్లలు పట్నం నుండి వస్తారని ధైర్యంగా ఉండమని చెప్పింది. అనుకున్నట్టే మర్నాడు పొద్దున్నే కొడుకు కూతురు పట్నం నుండి తిరిగొచ్చారు. వారిని చూడటంతోనే తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. బిడ్డలను తీసుకుని గుడికి వెళ్లి అర్చన చేయించారు. తండ్రి సంతోషంగా బజారుకు వెళ్లి బిడ్డలకు కోడి కూర పట్టుకు వచ్చాడు. అలా వచ్చాడో లేదో అన్నం తినేసి సాయంత్రం మళ్లీ పట్నం బయలుదేరారు.
అమ్మా నాన్న, ఇప్పుడు మాకు ఉద్యోగాలు వచ్చాయి కాబట్టి పట్నం వెళ్ళిపోతున్నాం. మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత వచ్చి మిమ్మల్ని కూడా మాతో పాటు పట్నం తీసుకుపోతాము. మీరు కూడా మాతోనే ఉందుర్లే. అప్పుడు పని మనుషులు తీసేస్తాంగా, ఎంచక్కా మనకి డబ్బులు మిగులుతాయి, ఇంట్లో పని కూడా అవుతుంది.
అలా కొడుకు చెప్పగానే వీరయ్య తన జేబులో నుంచి ఒక కాగితం తీశాడు. అది చూసిన రమేష్, లక్ష్మి తల్లి అందులో ఏముందోనని ఆశ్చర్యపోసాగారు.
నాయనా రమేషు, అమ్మా లక్ష్మి, ఒక్క నిమిషం ఆగండి. సమాజంలో ఎక్కడ చూసినా పనివాడి బిడ్డలు పనివాళ్లే అవుతున్నారు, కూలివాడి బిడ్డలు కూలివాళ్లే అవుతున్నారు. అయితే నా బిడ్డలు నాలాగా బట్టలు ఉతకొద్దని, వాళ్ళు గొప్పగా ఉండాలని మిమ్మల్ని చిన్నప్పటి నుంచి కష్టమంటే ఏంటో తెలియకుండా పెంచి పెద్ద చేసి మంచి చదువులు చదివించాను. ఇప్పుడు మీకు ఉద్యోగాలు వచ్చాయి, నా కళ నెరవేరింది. అయితే ఇప్పుడు మీరు నెరవేర్చాల్సిన బాధ్యత ఒకటి ఉంది నాయన. ఇదిగోండి, మీ చదువుల కోసం, మంచి బట్టల కోసం, ఉద్యోగం రావడం కోసం నేను మీకోసం చేసిన అప్పుల చిట్టా మర్చిపోతానేమోనని ఒక కాగితం మీద రాయించాను బాబు. జాగ్రత్తగా చదువుకొని చెల్లి నువ్వు చెరుసగం పంచుకొని తీర్చండి నాయన.
ఏమిటి, మేము తీర్చాల్సిన అప్పులా? అదేంటి నాన్నా అలా మాట్లాడతావు? నీకేమన్నా మతిపోయిందా? అమ్మా చూసావా, నాన్నకు ఈ మధ్య మతి భ్రమించినట్టుంది. మమ్మల్ని పెంచి పెద్ద చేసినందుకు డబ్బులివ్వాలట. నాన్న, నువ్వలా పిచ్చి పిచ్చిగా మాట్లాడమాకు. బిడ్డల్ని కన్నందుకు పెంచాల్సిన బాధ్యత కూడా మీ మీదనే ఉంటుంది. మేమేమన్నా మిమ్మల్ని కనమని చెప్పామా? మమ్మల్ని చదివించమని మేమెప్పుడైనా అడిగామా? దానికోసం అప్పులు చేయమని చెప్పామా? అప్పులు నువ్వు చేసి మమ్మల్ని తీర్చమంటావేంటి? ఆ మాత్రం పెంచడం చేతగానప్పుడు పిల్లల్ని కన్నడమెందుకు? ఈ విషయం తెలిస్తే ఊళ్ళో అందరూ నవ్విపోతారు.
అసలు నువ్వు ఇలా చెప్పిన తర్వాత నిన్ను నాన్న అనాలంటేనే అసహ్యంగా ఉంది. మాట్లాడితే మీకోసం అప్పులు చేశాను అంటున్నారు. ఆ మాత్రం బిడ్డల బాగోగులు చూడటం చేతకానప్పుడు మమ్మల్ని చదివించమని ఎవరు చెప్పారు నాన్న నిన్ను? మమ్మల్ని కూడా మీలాగే చెరువు దగ్గర బట్టలు ఉతకడం నేర్పలేకపోయారా? అయినా మీ సుఖం కోసం బిడ్డల్ని కని పెంచటం చేతకాక అప్పులు చేసి వాటిని మమ్మల్ని తీర్చమంటారే? మాట్లాడటానికి సిగ్గుండాలి. తప్పంతా నీదే నాన్న. వయసు మీద పడగానే సరికాదు, లోహజ్ఞానం కూడా తెలిసుండాలి. ఏదో కన్నందుకు పోనీలే అని మిమ్మల్ని కూడా మాతో పాటు పట్నం తీసుకువెళ్లి మాతోనే ఉంచుకుందామనుకున్నాం. కానీ ఇంత జరిగాక జీవితంలో మీ కొంపవైపు తిరిగి చూడం. మేము వెళ్ళిపోతున్నాం. రా చెల్లి పోదాం. ఇక మీ మొహం నాకు చూపించమాకండి.
అలా చెప్పి కొడుకు కూతురు పట్నం వెళ్లిపోయారు.
ఏమో చూసావా, చిన్నప్పటి నుంచి గుండెల మీద పెట్టుకొని పెంచినందుకు చివరికి నన్నే లోక జ్ఞానం లేనివాడు అంటున్నారు.
వాడు పుట్టినప్పుడు నువ్వు జబ్బున పడితే స్వాములోరొచ్చి అబ్బాయిది చెడ్డ జాతకం అని చెప్పి ఎవరికైనా బిచ్చమెత్తుకునే వాళ్లకు దానం చేయాలి, చేస్తే జబ్బు నయమవుతుందంటే అందరూ బిడ్డనిచ్చేయమన్నారు. కానీ నేను మాత్రం నా బిడ్డను ఎవరికీ ఇవ్వను, నేనే సాదుకుంటానని చెప్పి వాడు నా గుండెల్లో పెట్టుకున్నాను. ఇప్పుడు వాడు ఇన్ని మాటలు అంటాడని కల్లో కూడా ఊహించలేదే. నన్నంటే అన్నాడు గాని నవమాసాలు మోసి కన్నా నిన్ను కూడా అన్నని మాటలంటున్నాడు. జానమ్మ, అసలు ఇందులో నేను చేసిన తప్పేముంది? బిడ్డలు బాగుండాలని కోరుకోవటం కూడా తప్పేనా? చెప్పవే చెప్పు.
అవునయ్యా, తప్పంతా మనదే. గొర్రె కసాయివాడిని నమ్మినట్టు వీళ్ళని నమ్మితిమి. కసాయివాడికైనా కనీసం కనికరం ఉంటుందేమో గాని వీళ్లకు ఉండదయ్యా. అందుకే వాళ్లకు చదువు వద్దని ఎన్నిసార్లు చెప్పినా వినకపోతివి. వాళ్ళు గొప్ప వాళ్ళు కావాలని కలలు కంటిరి, గొప్ప బిడ్డలను కన్నావని ఆనందపడితిరి. వాళ్లకు గొప్ప గొప్ప ఉద్యోగాలు రావాలని కలలు కంటిరి. దానికోసం ఊరంతా అప్పులు చేస్తిరి. తీరా వాళ్లకు ఉద్యోగాలు వచ్చాక కన్న తండ్రి అనే గౌరవం మరిచి ఎలా మాట్లాడుతున్నారో చూడండి. వాళ్ళు చెప్పినట్టు అసలు తప్పంతా మీదే. పాపం చివరకు తన భార్య కూడా తనదే తప్పు అనటంతో వీరయ్య చాలా బాధపడ్డాడు. బిడ్డలు బాగుండాలని కోరుకోవడం కూడా తప్పేనా అని దుఃఖించసాగాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు అప్పుల బాధ తట్టుకోలేక ఇంకోవైపు తీర్చలేక చివరకు ఉన్న ఒక్కగానొక్క ఇంటిని అమ్మి అప్పు తీర్చి చెరువు గట్టు పక్కన గుడిసె వేసుకున్నాడు.
చెల్లి, చూసావా ఆ ముసలోళ్ళు ఇద్దరు ఎలా మాట్లాడుతున్నారో? ఎంత విచిత్రం. వాళ్ళు మనల్ని కన్నందుకు మనం డబ్బులు ఇవ్వాలట. అసలు వాళ్ళు ఎంత మూర్ఖులో తలుచుకుంటే నవ్వొస్తుంది. మనం చదువుకోవటానికి అప్పులు చేయకపోతే ఏదైనా ప్రభుత్వ వసతి గృహంలో ఉంచి చదివించొచ్చుగా. ఎంత అమాయకులు, ఎప్పుడు బాగుపడతారో ఏమో.
అవునన్నయ్యా, అంత మాట అన్న తర్వాత ఆ ముసలోళ్ళని తలుచుకుంటేనే రోత పుడుతుంది. ఎవరైనా బిడ్డల క్షేమం చూస్తారు, భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటారు. కానీ పెంచినందుకు డబ్బులు అడగటం ఏంటో నాకు అర్థం కావటం లేదు. సరేలే, వాళ్ళ గొడవ మనకెందుకులే గాని ఉద్యోగానికి సమయం అవుతుంది, త్వరగా బయలుదేరు. అలా తల్లిదండ్రుల గురించి హీనంగా మాట్లాడుకుంటూ ఉద్యోగానికి బయలుదేరారు. వారు పనిచేసే కార్యాలయం దగ్గరలోనే ఒక గది అద్దెకు తీసుకుని ఉంటున్నారు. ఇద్దరి ఉద్యోగం ఒకే కార్యాలయంలో కావటం వలన రోజు నడిచి వెళ్లి వస్తుండేవారు.
ఆ శ్రీనివాస్, అవతల గదిలో రమేష్ అనే కొత్తగా మన కార్యాలయంలో చేరిన వ్యక్తి ఉంటాడు. చైర్మన్ గారు రమ్మంటున్నారని ఒకసారి పిలుచుకురాపో. రావయ్యా రమేష్, పర్లేదు అలా కూర్చోవయ్యా, నీకు కొన్ని విషయాలు చెప్పాలి. శ్రీనివాస్, వెళ్ళి రెండు కాఫీలు తీసుకురాపో. ఆ రమేష్, నువ్వు మీ చెల్లి ఉద్యోగానికి దరఖాస్తు పెట్టుకున్న సమయంలో నీకంటే బాగా చదువుకున్న వాళ్ళు చాలా మంది వరుసలో ఉన్నారు. అంత పోటీలో సులభంగా ఉద్యోగం ఎందుకు వచ్చిందో తెలుసా?
కేవలం ఇది పాతర్లపాడు గ్రామం కావడం వల్ల. అవునయ్యా, నిజం, మాది ఆ గ్రామమేనయ్యా. నేను అప్పట్లో ప్రభుత్వ ఉద్యోగి కావటంతో బదిలీలవుతూ చివరికి మీ గ్రామం వచ్చి ఎన్నో సంవత్సరాలున్నాను. నాకు ఆ ఊరంటే చాలా ఇష్టం. అక్కడి వాతావరణం, కల్మషం లేకుండా మాట్లాడే మనుషులు, నేను తిరిగిన ప్రదేశాలు, ఆ రెడ్డి చెరువులో అప్పుడప్పుడు ఈత కొట్టడం, ఆ ఊర్లో గంగపుత్రులు తెచ్చే చేపలు, ముఖ్యంగా ఆ ఊర్లో బట్టలు ఉతికే వీరయ్య, జానమ్మ అనే దంపతులు ఉండేవారు. వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. మా ఇంటికి బట్టలకు వచ్చినప్పుడల్లా నన్ను ఎంతో ప్రేమగా బాబుగారు బాబుగారు అని పలకరించేవారు. వాళ్ళు ఇప్పుడేం చేస్తున్నారో ఏమో. ఇదయ్యా రమేష్ నా కథ. రోజు ఇక్కడ కూర్చుంటాననే గాని మనసంతా పాతర్లపాడులోనే ఉంటుంది. రోజు మన ఊరు విషయాలు నీతో పంచుకోవచ్చు అన్న స్వార్థంతో నీకు ఈ ఉద్యోగం ఇచ్చాను. అవును రమేష్, మీది ఆ ఊరే కదా. ఇప్పుడు వీరయ్య జానమ్మ దంపతులు ఏం చేస్తున్నారు? పాపం ఈ పాటికి ముసలివాళ్ళై ఉంటారు.
తన అధికారిది కూడా తన ఊరేనని తన తల్లిదండ్రులు తెలుసునని చెప్పడంతో రమేష్కి మనసులో ఆందోళన మొదలైంది. ఇప్పుడు ఏం చెప్పాలి? తనేమో తన తల్లిదండ్రులను నానా మాటలు అని అసహ్యించుకుని పట్నం వచ్చాడు. ఇప్పుడు ఈ విషయం ఆయనకు తెలిస్తే ప్రమాదమని భావించాడు. అందుకోసం ఉపాయం ఆలోచించి బట్టలుతికే వీరయ్య జానమ్మ జబ్బొచ్చి ఎప్పుడో చనిపోయారని, ఇప్పుడు కొడుకు కూతురు ఉన్నారని, అదే ఊళ్ళో బట్టలు ఉతుకుతున్నారని అబద్ధం చెప్పాడు.
అయ్యో అలాగా, ఎంత పని జరిగింది. దేవుడు ఎంత దుర్మార్గుడయ్యా. లోకంలో ఎంతో మంది నీచులు కుప్పలు తెప్పలుగా ఉన్న వాళ్ళందరినీ వదిలి మంచి వాళ్ళని తీసుకుపోతాడు. రమేష్, ఇప్పుడు నా మనసేం బాగోలేదు గాని ఇక నువ్వు వెళ్ళు. రేపు కార్యాలయాన్ని మూసివేస్తున్నాను. మీ అందరికీ సెలవు ప్రకటిస్తున్నాను. ఈ విషయం నీ పక్క వాళ్ళందరికీ చెప్పు.
తమ కార్యాలయానికి అనుకోకుండా సెలవులు రావటంతో రమేష్కు చాలా ఆనందమేసింది. కానీ తనకు ఉద్యోగమిచ్చిన వ్యక్తి తమ ఊరువాడు కావడం, తన తల్లిదండ్రులు అతనికి బాగా తెలుసు అని చెప్పడంతో భయమేసింది. ఇంటికి వచ్చాక చెల్లితో ఇదే విషయం చెప్పాడు. అన్నయ్య, దాని గురించి నువ్వేం పట్టించుకోమాకు. ఎందుకంటే మన అధికారి ఉండేది పట్నంలో, మన ఊరు అక్కడికి చాలా దూరంలో ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మా నాన్న గురించి మన అధికారికి తెలిసే అవకాశం లేదు. కానీ అన్నయ్య, మన దగ్గర ఉద్యోగం కోసం పదివేలు తీసుకున్న వ్యక్తి మనల్ని మోసం చేసినట్టు కనిపిస్తుంది. అలా చెల్లి చెప్పడంతో రమేష్కి ధైర్యం వచ్చింది. యథావిధిగా తర్వాత రోజు కార్యాలయానికి ఇద్దరూ కలిసి వెళ్లారు. కొద్దిసేపటికి నౌకరు వచ్చి మీ ఇద్దరిని అధికారి రమ్మంటున్నాడని చెప్పాడు. భయం భయంగా రమేష్ లక్ష్మి గదిలోకి అడుగుపెట్టారు.
రా రమేష్, లక్ష్మి, ఇద్దరు అలా కూర్చోండి. అసలు మీరు మనుషులా లేక మానవ రూపంలో ఉన్న రాక్షసులా తెలియటం లేదు. మనిషి ఖండాంతరాలకు వెళ్ళినా గ్రహాంతర్యానం చేసిన మనిషికి ఎన్ని కీర్తి ప్రతిష్టలు వచ్చినా దానికి కారణం వారిని కన్న తల్లిదండ్రులేనయ్యా. మీ నాన్న ఎంత గొప్పవాడో తెలుసా? తాను బట్టలు ఉతికి బతుకుతున్నానని, తన బిడ్డలు తనలా కాకూడదని, గొప్పవాళ్ళు కావాలని ఎంతో కష్టపడి తాను పస్తులుండి మీకు పరమాన్నం పెట్టాడయ్యా. నువ్వెక్కే బస్కు డబ్బు, నువ్వు అడిగినప్పుడల్లా వెంటనే బజారుకి వెళ్లి తెచ్చే డబ్బులు ఎక్కడ వెనుకున్నావు? తనకున్న ఒక్కగానొక్క ఇంటిని అమ్మి మిమ్మల్ని ఇంతటి వాటిని చేశాడు. ఏమిటి మీ నాన్నని ఏమన్నావు? కన్నందుకు పెంచే బాధ్యత నీదే అన్నావు కదా. మరి అలాంటప్పుడు మీరు ఉద్యోగస్తులు కావాలని మిమ్మల్ని పెంచి పెద్ద చేయడానికి అప్పులు చేసి మీరు ఇక్కడ ఉండటానికి కారణమయ్యాడు కదా. మరి ఇప్పుడు అప్పులను తీర్చి తల్లిదండ్రులను పోషించే బాధ్యత మీది కాదా? దుర్మార్గులారా, ఎంత పని చేశారు. మొన్న నువ్వు చెప్పిన మాట విని ఒకసారి ఊర్లో ఎలా ఉందో చూసొద్దామని నిన్న మన ఊరు వెళ్ళి అన్నీ తెలుసుకున్నాను. మీ గురించి చెప్పారు అందరూ. తల్లిదండ్రులు అంత హీనంగా చూసే మీలాంటి నీచులకు నా వద్ద పని లేదు. ఈ రోజు నుంచి మిమ్మల్ని ఉద్యోగాలు తీసేస్తున్నాను. ఇక మీకు ఈ జన్మలో ఎక్కడా ఉద్యోగం పుట్టకుండా చూస్తా. వెళ్ళండి ఇక్కడి నుంచి.
అధికారి ఉద్యోగం నుండి తీసివేస్తూ అలా మాట్లాడేసరికి రమేష్ లక్ష్మి సిగ్గుతో తల వంచుకున్నారు. వెంటనే తమ ఊరు వచ్చి తల్లి తండ్రి చెరువు పక్కన గుడిసె వేసుకున్నారని తెలుసుకుని చెరువు వద్దకు వెళ్లి తండ్రి కాళ్ల మీద పడ్డారు.
ఒరే రమేష్, లక్ష్మి వచ్చారా? ఎన్నాళ్ళైందిరా మిమ్మల్ని చూసి. అలా ముఖాలు పీక్కుపోయినాయి ఏంట్రా? అన్నం తింటం లేదా? ఇదంతా నా కర్మ. ఏమే చూసావా ఎవరొచ్చారో? పిల్లగాళ్ళకి ఆకలవుతుందేమో, ముందు వంట మొదలుపెట్టు. ఈలోగా నేను బజారుకి వెళ్ళి కోడికూర తీసుకొస్తాను.
అలా చెప్పి కోడికూర తీసుకురావడం కోసం ఊళ్ళోకి వెళ్లాడు. అన్ని అప్పులు చేసినా ఒక్క మాట కూడా అనకుండా బిడ్డలకు ఆకలవుతుందేమో అన్నం పెట్టు అని తండ్రిని రమేష్ లక్ష్మి కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకున్నారు. వెంటనే ఇద్దరు ఊళ్ళోకి వెళ్లి భూషయ్యను కలిసి తన వద్ద తండ్రి చేసిన అప్పు తీర్చి తమ ఇల్లు తిరిగి ఇచ్చేయమని వేడుకున్నారు. మారిపోయిన బిడ్డలను చూసి భూషయ్య చలించిపోయి వారి కాగితాలు వారికిచ్చేశాడు. తర్వాత అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉంటూ ఆ ఊరికి వచ్చే బస్సులో ఉద్యోగానికి వెళ్లి వచ్చేవారు. ఇప్పుడు తల్లిదండ్రులు ఎంతో సంతోషంగా ఉన్నారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.